హలో అందరికీ, welcome back to Siri M S vlog. This is Sirisha. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి దోసకాయ ఆలు కర్రీ అనేది నేను చేయించబోతున్నాను. అది కూడా తాలింపు వేయకుండా క్విక్గా రెసిపీ అయిపోయేలాగా చూపిస్తాను అనమాట. జనరల్గా మనం తాలింపు వేసుకొని కూర వండుకుంటూ ఉంటాం, కానీ ఇది ఓల్డ్ స్టైల్లో అనమాట. మన తాతమ్మలు, నానమ్మలు, అమ్మమ్మల కాలంలో అప్పుడు ఎక్కువ తాలింపులు వేసేవాళ్ళు కాదు, కలిపి పెట్టేసేవాళ్ళు. కలిపి పెట్టేసి వాళ్ళు వాటర్ కూడా కలిపెట్టేటప్పుడే వాటర్ కూడా యాడ్ చేసేసి పెట్టేవాళ్ళు అనమాట. బట్ నేను ఈ వీడియోలో ఏంటంటే తాలింపు వేయకుండా ఈ వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసేసి కొంచెం ఉప్పు, పసుపు వేసేసుకొని ఇందులో ఆయిల్ వేసి నేను
మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని దీనిపైన వాటర్ అనేది ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ వాటర్, కొంచెం కర్రీ అనేది కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలనుకుంటే కొంచెం లోతు ఎక్కువ ఉన్న ప్లేట్ పెట్టేసుకొని మీరు వాటర్ పోసుకోవచ్చు. ఈ వాటర్ ఇట్లా వేయడం వల్ల ఇట్లా వేడవుతాయి అన్నమాట వాటరు. వేడైన నీళ్ళు మనం మళ్ళీ కర్రీలో వేసేసుకుంటాం. దీనివల్ల ఏంటంటే కర్రీ దగ్గరికి మంచిగా గుజ్జులా ఉడుకుతుంది అనమాట, లేకపోతే ముక్కలు ముక్కల్లా ఉండిపోతుంది. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు మూత తీసి చూసుకుంటే నీళ్ళన్నీ ఆల్మోస్ట్ ఇంకిపోతాయి అన్నమాట. అందులో వాటర్ మనం ఏవైతే వేసుకున్నామో ఆ వాటర్ అనేది ఉండవు. ఆ వాటర్తోనే మనకి ఆలుగడ్డ తర్వాత దోసకాయ అనేది మెత్తగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ఇక్కడ వీడియోలో నేను చూపిస్తాను. దోసకాయ ముక్కలు తర్వాత ఆలు ముక్కలు ఉడికాయా లేదా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదా ఎంత బాగా కుక్ అయ్యాయో. అందుకే వాటర్ వేసుకుంటే ఏంటంటే పచ్చి పచ్చిగా ఉండకుండా మెత్తగా కుక్ అవుతాయి. తర్వాత తగినంత కారం, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ఉప్పు తర్వాత పసుపు ముందే వేసుకున్నాం కాబట్టి నేను ఇప్పుడు వేయట్లేదు. తర్వాత జీలకర్ర పొడి, తర్వాత మెంతిపిండి. నా కూరలో కంపల్సరిగా జీలకర్ర పొడి, మెంతిపిండి కంపల్సరిగా ఉంటాయి.
తర్వాత కొంచెం కొత్తిమీర ఇంకొక టూ మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటాం అనగా కొత్తిమీర అనేది వేసుకోండి. లేదు మాకు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసుకునేటప్పుడు లాస్ట్లో వేసుకుంటామంటే అట్లయినా వేసుకోవచ్చు. నాకేంటంటే కొంచెం కొత్తిమీర అనేది పచ్చి పచ్చిగా ఉంటే ఇష్టం ఉండదు, అందుకని చెప్పి ఒక టూ మినిట్స్ ముందే వేసి కొంచెం బాగా కలిపేసి ఇట్లా మూత పెట్టేసుకుంటే జస్ట్ టూ మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది. చూసారా కర్రీ అనేది ఎంత ముద్దగా వచ్చిందో. మనం వాటర్ వేసి కుక్ చేసుకున్నాం. తర్వాత పోపు కర్రీ తాలింపేసి వండినట్లే ఉంటుంది టేస్ట్, ఏమాత్రం కూడా ఇది ఉడకబెట్టినట్టు ఏముండదు. చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది. మీకు ఇది నాకు టెన్ మినిట్స్లోనే అయిపోయింది. మీకు అర్జెంట్ ఉన్నప్పుడు మనం ఫటాఫట్ ఇట్లా చేసుకోవచ్చు అనమాట. మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అదే తాలింపు వేయాలంటే పోపు వేసుకోవాలి, తర్వాత తాలింపు వేసుకోవాలి, వేసుకున్న తర్వాత మళ్ళీ కూరగాయ ముక్కలు వేయాలి, మళ్ళీ అవి మగ్గాలి, తర్వాత టమాటో వేసుకోవాలి. దీనికంతా కలిపి నాకు తెలిసి ఒక థర్టీ మినిట్స్ అయితే పడుతుంది. అదే ఇట్లా చేసుకున్నామంటే టెన్ మినిట్స్లో మీ కర్రీ అనేది అయిపోతుంది అనమాట. చూసారు కదా కర్రీ చూడడానికి ఎంత డెలిషియస్గా ఉందో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you for watching. Bye friends.